ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందించిన లఘు ప్రసంగం వింటారు. అంశం చారు.
చింత గురించి గత వారం మనం మాట్లాడుకున్నాం. ఈరోజు చారు గురించి మాట్లాడుకుందాం. చారు గురించి మాట్లాడుకోవడానికి ఏముంటుంది, అంతా పులుసే గదా అని అంటారేమో. కాదు, పులుసును మరగబెడితే చారవుతుంది. మన భోజనంలో చారు తప్పనిసరి వ్యంజనం. మనకే కాదు, తమిళ కన్నడ భోజనాల్లో కూడా ఇది ప్రధానమైనది. దీని తమ్ముడే రసం. ఉత్తర భారతీయుల భోజనాలలో ఇది కనిపించదు. కానీ దక్షిణాదికి వెళ్ళినా కొద్దీ చారు రసం విరివిగా హోటళ్లలో, ఇండ్లలో తయారవుతూ ఉంటాయి. శ్రీనాథుడు రకరకాల భోజన పదార్థాలను సమయానుకూలంగా సందర్భానికి తగ్గట్లు వివరించి తెలుగువారు మరిచిపోయిన ఎన్నో భోజన పదార్థాలను గ్రంథస్థం చేసినాడు. చారు గురించి కూడా శ్రీనాథుడే ముందుగా వర్ణించినాడేమో. చారులు బిండి వంటలును శర్కరయున్ దధియున్ యథేచ్ఛగన్ అని హరవిలాసంలో పేర్కొన్నాడు. లక్ష్మణ వఝల ఇంట్లోని భోజనాలను క్రీడాభిరామంలో వర్ణించినాడు. కానీ అందులో చారు ప్రసక్తి లేదు. భారతంలో కూడా చారు ప్రసక్తి కనబడదు. భీముడు బకాసురుణ్ణి చంపడానికి వెళ్ళినప్పుడు ఏకచక్రపురం వారు ముందుగా భీమునికి భోజనం పెట్టినారట. పలు తెరుంగుల పిండి వంటలు పప్పుకూడును నేతికుండలు గుడంబు దధి ప్రపూర్ణ ఘటంబులుగాగొని తెచ్చి ఈన్ అన్నారు అని ఆ విధంగా భీముడు భోంచేసినాడు. పప్పు, అన్నం, నేయి, పెరుగు అన్నీ ఉన్నాయి, కానీ చారు లేదు. అంటే భీముడు పిడిచలు పిడిచలుగానే మింగి ఉంటాడు. చారుంటే బాగుండేది కదా, లేదు. అంటే చారు అనేది తర్వాత తర్వాత మన భోజనంలోకి వచ్చి చేరిందన్నమాట. కన్నడుల భోజనంలో చిలుకర రసం, మిరియాల రసం, ధనియాల రసం అని రకరకాల రసాలు కనబడతాయి. ఆహారం జీర్ణం కావడానికి, సులభంగా మింగడానికి, జుర్రడానికి ఇవి ఉపయోగపడతాయన్నమాట. ఉడికిన పప్పులో చింతపండు పులుసు, కరివేపాకు వేసి బాగా మరిగించి చేసిన వంటకాన్ని Telangana లో పప్పుచారు అంటారు. అంటే సాంబారా అని అడుగుతారు కొందరు అమాయకంగా. సాంబారు మనది కాదు, తమిళులది. ఇడ్లీలలో బకెట్ల కొద్ది సాంబారు పోసుకొని జుర్రుతారు తమిళ తంబిలు. ఆదిలాబాద్లో చక్కగా పులుసువప్పు అంటారు. ఎంత చక్కని Telugu పదం. పెజ్జొన్ల గట్కా పులుసువప్పు తిన్న ఆనాటి పెద్ద మనుషులు ఈనాటికి అక్కడక్కడా ఒకరు ఇద్దరు కనబడతారు. ఆదిలాబాదులో ఒకప్పుడు భోజనాలంటే ముద్దవప్పు, చారు, వంకాయ కూర, బూరెలు, పానకం.
ఇదే గొప్ప భోజనం. భోక్తలు తృప్తిగా భోంచేసేవారు. ఈనాటి బఫే పద్ధతిలో రకరకాల వ్యంజనాలలో ఏది వేసుకోవాలో తెలియక అన్నీ వేసుకొని ఏదీ తినక చివరికి పెరుగుతో ముక్తాయించి ప్లేట్ అవతల పారేసి వెళ్ళిపోయే అతిథులను చూస్తున్నాం. బూరెలు పానకం అన్నానా? అయితే వివరించవలసిందే. ఆదిలాబాదులో పానకాలు రెండు రకాలు. ఒక పానకం ఇప్పుడు చెప్పింది, అది చక్కెర నీళ్ళే, అంటే అందులో బూరెలు ముంచుకొని తింటారు. మరొక పానకం మామిడి పండ్ల పానకం. ఇది ఆదిలాబాదు వారికి ప్రత్యేకమైనది. మిగతా Telangana జిల్లాల్లో మామిడి పండ్ల పానకం లేదు. మామిడి పండ్లను ముక్కలు చేసుకొని తింటారు లేదా జ్యూస్ చేసుకొని తాగుతారు. ఆంధ్రులైతే పెరుగన్నంలో కలుపుకుంటారు. ఇక చారు పథ్యానికి మంచిదని ఆయుర్వేదం సూచిస్తున్నది. చారన్నంతో దినం వెళ్ళదీసే వాళ్ళు కూడా ఉంటారు. చారు ఎంత మరిగితే అంత రుచి వస్తుందని పాకశాస్త్ర నిపుణులు వక్కాణిస్తారు. ఒక కవిగారు భోజనానికి వెళ్ళిన చోట భోజనం ఎలా ఉందని ప్రశ్నిస్తే ఒక కందపద్యం చెప్పినాడట. కందం చెప్పినవాడే కవి గదా, ఈనాడందరూ కవులే. కవికి కోపం వస్తే పద్యంలో తిడతాడు, సంతోషిస్తే పొగుడతాడు. ఆ భోజనాన్ని కవి కందపద్యంలో ఏ విధంగా తిట్టాడో వినండి. ఉడికి ఉడుకని మెతుకులు, కాటువైన కందిపప్పు కాగని చారున్, గొడ్డన్లకు తెగని బూరెలు సిద్దెలతో మురుగునెయ్యి శ్రీరఘురామ అన్నాడు. ఆ మెతుకులు ఉడకలేదట, పలుకున్నదన్నమాట. పలుకే బంగారమాయన. కందిపప్పు మాడిపోయిందట, బూరెలైతే గొడ్డన్లకు కూడా తెగవట, నెయ్యి మురిగిపోయింది. ఇవన్నీ మనకు అవసరం లేదు. చారు కాగలేదన్నాడు. అంటే చారు బాగా మరిగితేనే రుచి అని అర్థం చేసుకోవాలి. Telangana లో పెసరి గారెలు చేసుకుంటారు. మిగిలిన గారెలను తెల్లవారి పులుసులో వేసి మరిగిస్తారు. భోజనంలోకి అదొక వ్యంజనం అవుతుంది. నానెగారె అంటారు. అది చారులో నానిపోయి అదొక రకమైన రుచి కలిగి ఉంటుంది. చారు ఫలం అంటే ద్రాక్ష అనే అర్థమున్నది. చారుడు అంటే వేగు, సిఐడి అన్నమాట. చారువు అంటే బృహస్పతి. Telangana లో బూరువీకి చారుగాస్తా అనే పలుకుబడి ఉన్నది. నీ భర్తం పడతానని అర్థం. కోడిని బూరువీకి కమిరిచ్చి పులుసు పెడతారు కదా, అదన్నమాట. ఇప్పుడెక్కడ అంతా బ్రాయిలర్ చికెనే. కోడికూర అని ఎవరైనా అంటున్నారా? చికెనేనాయ్. ఇంకొన్నాళ్ళైతే మన పిల్లలు కోడికూర అంటే ఏమిటి మమ్మీ అనే కాలం వస్తుందేమో. ఒక పంతులు గారు శ్రీ రఘురామ చారు తులసీదళధామ అని పద్యం చెప్తూ శ్రీరాముడు అడవిలో చారు చేసుకోవడానికి కరివేపాకు దొరకక తులసిదళంతో తాలిపేసుకున్నాడని ఒక జోక్ అనుకునే కథ చెప్తారు. అంత మాత్రం తెలియని పండితులు ఉంటారనడం తప్పు. చారు అంటే అందమైన అని అర్థమున్నది.
చారు తులసీదళధామ అంటే అందమైన తులసీదళాలను మాలగా వేసుకున్నాడని అర్థం చెప్పుకోవాలి. చారుకేసి అని కర్ణాటక సంగీతంలో ఒక రాగం ఉన్నది. దీనిని పండిత రవిశంకర్ హిందుస్థానీలోకి తీసుకొని పోయినాడు. అందమైన కేశాలు గల స్త్రీ అని అర్థం. చారు మజుందార్ అనే కమ్యూనిస్టు నాయకుడున్నాడు కదా, బాగా మసిలితే అంటే మరిగిస్తే చారు రుచి ఎక్కువ అవుతుందట. ఒక పూటకూళ్ళమ్మ కథ చెప్పుకుందాం. కన్నడ దేశం నుండి ఒక పెద్ద మనిషి వచ్చి పూటకూళ్ళమ్మ ఇంట్లో దిగినాడట. అయ్యా, భోజనానికి ఏం చెయ్యమంటారని అడిగిందట అమ్మ. అన్నమాడు, పప్పుమాడు, కూరమాడు, చారుమాడు చాలు అన్నాడట వచ్చిరాని telugu lo. కన్నడంలో మాడు అంటే చెయ్యమని అర్థం. అన్నం, పప్పు, కూర, చారు చెయ్యమన్నాడు పాపం. కన్నడంలో ప్రసిద్ధ భక్తకవి పురందరదాసు. అతని కీర్తనలను దేవరనామాలని కళ్ళకద్దుకుంటారు కన్నడిగులు. అతని కీర్తన హరిభజన మాడో నిరంతర అనేది పండిత్ భీమ్సేన్ జోషి నోట వినాలి. అంటే హరిభజన చెయ్యమనే కదా అర్థం. మన పూటకూళ్ళమ్మ చక్కగా అన్నీ మార్చి ఉంచిందట. ఇదేంటమ్మా అంటే మీరే అన్నారు కదయ్యా అన్నమాడు పప్పుమాడు అని. అన్నింటినీ మార్చాను గాని చారు ఎలా మార్చాలో తెలియలేదు అన్నదట. ఇది చారు కథ.
ఇప్పటివరకు మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందించిన లఘు ప్రసంగం విన్నరు. అంశం : చారు. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.